మీకు
అదే మీరు పొరపాటున మటన్ ఏమన్నా వేసేయబోతారేమో స్పూన్ కడుగుతా అంటే.
లేదు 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 లేదు.
లేదమ్మా మటన్ అసలు kanakam kanakam అంటే ఏమనుకుంటున్నారు మీరంతా? మా kanakam అంటే kanakam కరెక్ట్గా వేస్తుంది అన్నం. ఎక్కువ తక్కువ మీరు ఎంత తింటారో అంతే వేస్తుంది, అంతకు మించి వేయదు, తెలుసా మీకు?
ఒరే యాక్టింగ్ ఇప్పుడు అది ఉన్నది కదా, అందుకని ఆ యాక్టింగ్
అసలు చూడండి, అసలు kanakam ఎట్లా వండిందో టేస్ట్ చూసి మీరు చెప్పాలి.
మరి
మా kanakam వండితే అసలు దద్దరు వెళ్ళిపోయిద్ది అంతే. బాక్సులు పగిలిపోతాయి, స్పీకర్ బాక్సులు.
చాలా
ఏయ్ ఏంది చాలు, ఏయ్ ఏయ్
చాలా చాలా మళ్ళీ ఏమన్నా వదిలే ఉంటే చెప్తాను నేను.
ఏయ్ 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 మటన్ మటన్.
వెళ్ళు చాలే. మరి ఈ కూర పాపం ఆయన దగ్గర ఉండి మనం మటన్ తినకూడదు కదా.
kanakam అతనికి ఇష్టం లేనప్పుడు అతను తిండు, మనకి ఇష్టంగా నాకు, అందుకని నేను తింటా. ఏయ్ ముక్కలే, నాలుగు ముక్కలు.
చీ, నీకు మళ్ళీ నీకు సాయంత్రం నీకు లేదు, నాకే సాయంత్రం.
సాయంత్రం వద్దు నీకే, మొత్తం మొత్తం నాకే.
ఓ వెళ్ళు విన్నాడు
ఏయ్ శర్వా శర్వాయి.
దిష్టి ఎందుకు ఫోన్లోని పదా.
దిష్టి ఎందుకు తగులుద్ది అసలు? మనోళ్ళు అంతా మన ఫ్యామిలీ మెంబర్లు, మన ఫ్యామిలీ మెంబర్లు మనల్ని చూసి దిష్టి పెడతారా? వీళ్ళంతా మన ఫ్యామిలీ మెంబర్లు.
ఎందుకు పెట్టరు? అటు కూర్చో.
పెట్టు, ఇదిగో ఫోన్, ఇదిగో వచ్చిందమ్మా నీకు ఫోను.
చేది నా ఫోన్ ఇచ్చి, నా ఫోన్ ఇచ్చి.
కట్ చేసిన కట్ చేసిన. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అండి అను.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఓకే,
బ్యాక్ కెమెరా
బ్యాక్ కెమెరా ఎందుకు పెట్టావు? హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఓకే కూర్చో.
కట్ చేసింది కూడా అంతే ఉంటది kanakam mentality.
అదే మరి తింగరదాన్ని చేసి ఆడింటున్నావు, ఇంకా సాలి కూరని ఏం చూపించావులే. వెళ్ళు.
కూర నేను చూపిస్తావులే అన్న, బాగుందా
ఒరే అమ్మా, నువ్వు కూడా పెట్టుకోని అంటలేదు.
kanakam? నువ్వు తినకుండా ఉంటావా అసలు? నిన్ను తినొద్దన్నా ఇప్పుడు ఆకలి మీద, ఇప్పుడు ఆకలి మీద ఉన్నావు నాకు అర్థమైంది.
నువ్వు రెండు వంతులు తింటావు, నేను ఒక వంతే తింటా.
ఎందుకంటే నీ కసరింపే నాకు అర్థమైపోయింది.
కసరింపు కదా నువ్వు బయటికి వెళ్ళినందుకు.
చాలే చాలే చాలే, మళ్ళీ లావ్ అయిపోతావు.
చిన్ని మాయ మండిపోను వెళ్ళు.
అసలే నువ్వు బరువు తగ్గాలి.
మరే ఇప్పుడు నాకు వచ్చి లవర్ మరి మానేస్తాడు.
సాయంత్రానికి ఉంచు,
ఓయ్ నీకు నువ్వు సాయంత్రం వాట పొద్దుట వాట వేసేసాను.
సాయంత్రానికి ఉంచు అని చెప్పానా?
యాక్షన్ చేయకు, వెళ్ళు చాలు ఇంకా.
సాయంత్రానికి ఉంచు అన్నానా?
మీ మాట వినపడుతుంది ఎక్కడ వెళ్ళు.
అన్నా ఎలా ఉంది టేస్ట్ చెప్పనా?
సూపర్
సూపర్ ఉందా?
వా, నేను చేసింది ఎవరు కూడా బాగోదు అనరు.
kanakam చూడట్లేదులే చెప్పు.
నేనేం చూసింది అనుకో నిజమే చెప్పారు.
సూపర్గా ఉంది,
kanakam చూడట్లేదని చెప్పాగా, ఓపెన్గా చెప్పు.
సరే
ఓపెన్గానే సూపర్గా ఉంది.
సూపర్గా అంటే ఏమేమి టేస్ట్లు ఉన్నాయి అందులో? ఏమేమి టేస్ట్ తగిలింది
ఇవేమైనా స్వీటు వేరే సపరేట్గా హాటా, డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్
మరే కానీ
అమ్మ దాంట్లో?
చెప్పేకి.
కాదు, నువ్వు సరైన మొగుడు దొరికావు సాహిత్యకి.
కారం నీకు
కరెక్ట్ మొగుడు నువ్వే, కరెక్ట్గా వేస్తున్నాడు.
ఇప్పుడు నా టాలెంట్ చూపిస్తా చూడు.
చూపించు.
ఇప్పుడు దాంట్లో నీకు కారం టచ్ అయిందా, బెండకాయలు టచ్ అయినాయా, వంకాయలు టచ్ అయినాయా,
నీకు ఇప్పుడు చికెన్ ముక్కలు పెడతాడు.
అన్ని కాయలు టచ్ అయినాయి, అన్ని రకాలుగా బాగుంది, సూపర్గా ఉంది.
అన్ని కాయలు టచ్ అయినాయా?
అంత టేస్ట్ సరి సమానంగా ఉందంటావు.
మంచోడు. కానీ అందరూ మంచోళ్ళే పరిచయం అవుతున్నారు మనకి.
పసుపు ఉందా దాంట్లో?
ఏమి లేదు ఏమి లేదు, ఒక్కసారి చెప్పు.
కనపడట్లేదండి.
ఏమి లేదు చెప్తున్నాను నేను.
పసుపు ఉందా అని అడిగిన.
ఇది ఉన్నది దాంట్లో, ఇదేమో మరి నువ్వు అర్థం చేసుకో ఏంటో మరి.
ఏంటిది అది?
ఎల్లు ఎల్లు మరి మాట్లాడుకో.
kanakam ఈరోజు మటన్ వండిందండి. పాపం ఈ అన్న మటన్ తినరు, ఓన్లీ వెజిటేబుల్ బిర్యానీనే తింటామన్నారు. అందుకని kanakam కోసం.
మా గురించి తీసుకొచ్చాడండి పాపం ఆయన. ఎందుకు చెప్పండి, మాకు తెలియదు నేను తినరని. ఇప్పుడు అంటున్నారు నేను భోజనం చేసి పెట్టేటప్పుడు అమ్మ నాకు వద్దమ్మా అంటున్నారు. అప్పుడు ఏం చేయాలండి, ఆ ఆలుగడ్డ, బిన్నీసు, గోకరకాయ ఇవన్నీ తెచ్చి చేసేయాలండి. మనం ప్రేమతో పెట్టాలి కానీ అది సూపర్ అండి.
అవును కరెక్ట్ kanakam.
నువ్వు కూర్చో kanakam,
kanakam తిను ఇంక నువ్వు.
నేను తింటానులే, నువ్వు కూర్చో.
ఇప్పుడు ఎందుకు తినట్లేదు చెప్పానా? నేను వీడియో పెట్టినాక తింటే దిష్టి తగిలిద్దని kanakam భయం.
మరే నువ్వు అలాగా, నాకు అలా ఏముండదు, నలుగురు చూడాలి అనుకుంటాను నేను.
హాయ్ అండి, బాయ్ అండి. ఇదిగో SajiD video పెట్టాడండి.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. నువ్వు లైట్ లైట్ చూడండి, హ్యాపీ సంతోషం అండి. పాపం తిరుపతి నుంచి వచ్చాడండి అబ్బాయి. పాపం ఇప్పుడు పెడుతున్నామండి భోజనం, ఏమనుకోద్దు. వెళ్ళి రెండో ఎన్నో వీడియోలు తీసుకున్నామండి. చాలా మంచి సింగర్ అండి. సాంగ్ నేను పాడిస్తాను, మీకు వినిపిస్తాను చూడండి. ఓకే
బా అన్న, ఇంత ఇంత పబ్లిసిటీ నీకు ఎక్కడ దొరకదు తెలుసా? kanakam ఇంట్లోనే దొరికింది.
మరే ఓ పాట పాడు పాడమ్మా.
ఒక పాట అంట పాడు ఇప్పుడు kanakam కోసం.
తింటంటే వద్దులేమ్మా, తిన్నే ఫ్రీగా
ఓకే
తిన్ను.
kanakam bye. kanakam kanakam bye.
వెళ్ళిపో నా నాయన, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
kanakam kanakam bye. వెళ్ళిపోమ్మంటావా నన్ను? అన్నం తినిపోమ్మని చెప్పవా?
మరి మరి బాయ్ అంటావు ఎందుకు?
నువ్వు అన్నం తినిపోనాయనా అని చెప్పవా?
చెప్పరు.
ఎందుకు?
నా పొద్దుటి నుంచి వచ్చి ఇప్పుడు కనిపించావు తిండికి.
kanakam తినేటప్పుడు తిని తినిపోనాయనా, కడుపు నిండా తిను.
ఓకే, నీకు సిగ్గు ఉండదు కదా అసలు.
నీకెవరు ఫోన్ చేసింది?
మరే లవరు,
kanakam మగోడు ఫోన్ చేసింది, ఆడోళ్ళు కాదు.
నేను ఏదో పది నిమిషాలు నువ్వుంటే నీకు ఎందుకు, నువ్వు తిను.
కనకంతో మాట్లాడంటే ఆడు భయపడి వద్దని ఫోన్ పెట్టేసిండాడు.
ఓ వద్దులే వెళ్ళిపోన్లే.
నువ్వంటే అంత భయం వాడికి.
ఎందుకు అని రేపు చెప్తానా
ఏమో మరి నువ్వు ఏం భయపెట్టినావు వాడికి?
మరే
మేడంతో మాట్లాడరా నాయన అంటే అమ్మో నాకు భయం అంటాడు. ఏం చెప్పాలి చెప్పు.
భయం అనుకుంటే సిగ్గు అనాలి. నువ్వు వెళ్ళు,
వెళ్తున్నా kanakam. నువ్వు తినేది చూపిస్తున్నా, నువ్వు ఎట్ట తింటున్నావు?
వద్దులే. పాపం ఉప్పు నేను ఇప్పుడే కదా కలుపుకుంటున్నాను, నువ్వు తిను.
ముక్కలు తినవా? అని తింటున్నాను కానీ
ఏమంటే పావు కేజీ మాంసం ఆడికేసానండి. గిన్నె చూపి గిన్నె చూపించమని అడగండి మీరు.
చూపించాడు.
సూపర్ ఉంది.
బిర్యానీ ఇలా ఉందా?
ఎందుకు నోరు నొప్పుకుంటావు మళ్ళీ అడ్డు?
నవ్వు వచ్చింది.
తినమ్మా, వేడి వేడి తిను.
తింటున్నా kanakam. కొంచెం అటు జ అటు జరుగు బ్రో, నాకు ప్లేస్ సరిపోవట్లే ఇక్కడ కూర్చోడానికి.
ఏమండి ఇంకొంచెం మరి తక్కువ ఉన్నావా నువ్వు?
అటు మూలకు పో నువ్వు, అటు పో.
నూనె పోతే ప్యాన్ తగలదు. నాటకం
రోడ్ బొమ్మలకు బో.
నువ్వు వెళ్ళి మూల కూర్చో నువ్వు.
అటు గోడ ఉంటుంది, ఆనుకోవచ్చు నువ్వు మంచిగా, నీకు అసలు ఇబ్బంది.
వద్దమ్మా, అంత అంతలో వెనక్కి వెళ్ళకు, దోమలు ఉంటాయి.
దోమలు ఉంటాయా? నీ ఇంట్లో స్ప్రే కొట్టినా నేను, దోమలన్నీ పారిపోయినాయి బయటికి.
నీ మొక్కలు స్పేరు లేదు, బలుపు తెస్తానని నేను పుట్టిన కానీ అంటున్నావు.
Kanakam బలుబు ఇగో ఇప్పుడు అదంతా విశాలం వచ్చింది, లైటింగ్ బాగానే పడుతుంది. ఇంతకుముందు అదంతా మూసుకొని పోయింది, ఇప్పుడు అంతా అదంతా తీయబట్టి సామాన్ ఇప్పుడు క్లాస్గా ఉంది. ఇగో ఇవన్నీ చూడండి, నాతోనే వేయించింది దుప్పట్లన్నీ.
అమ్మా ప్రశాంతంగా తిన్నాయమ్మా, తిను, నువ్వు కూడా తిను.
ఓకే kanakam, బాయ్ kanakam. ఇంకా నిన్ను హట్ చేయను నేను అస్సలు, నిన్ను ఇబ్బంది అస్సలు నేను పెట్టను తినేటప్పుడు. ఓ ఈడ స్టార్ట్ అయింది, ఈడ ఉందా రన్నింగ్లో?
ఫస్ట్లో ఏమన్నాడో తెలుసండి, అమ్మ ఒక్క రోజుకు ఒక్క వీడియో ఇయ్యమ్మా అన్నాడండి. నా మొక్కలు ఇలా పెట్టి, అమ్మ రోజుకు ఒక్క వీడియో ఇయ్యమ్మా అని చాలా అన్నవాడు రోజుకి ఏడెనిమిది పది ఎవరు చెప్పుకున్నా నన్నే తిడుతున్నారు.
నువ్వు తిట్టించుకోవడం నాకు ఇష్టం లేదు kanakam. ఇంకా నిన్ను తిట్ ఇంక నిన్ను తిట్టనియను kanakam, అందుకే కట్ చేస్తున్నా, ఇంకా పెట్టేస్తున్నా kanakam.
ఓకే, అదే మాట మీద ఉండు.
నిన్ను తిట్టించడం నాకు ఇష్టం లేదు. బాయ్ kanakam, bye bye చెప్పు మరి,
ఎన్నిసార్లు బాయ్ అంటావు, నీకు దండం నాయన.
ఒక్కసారి చెప్పు, ఒక్కసారి బాయ్ చెప్పు పోతా.
చిచ్చి నేను అన్ను, నువ్వు కూర్చో.
నువ్వు అనకపోతే నేను ఇంతే కూర్చుంటా. ఒక్కసారి చెప్పు నా కోసం kanakam, ఒక్కసారి చెప్పు.
బాయ్, నాకు హార్ట్ అటాక్ వచ్చేలా.